నాకు కొంచెం నీళ్ళు ఇవ్వు. అయ్యో, ఎందుకింత గట్టిగా కొట్టావు? అదే నీ మెకానిక్ చేత్తో నా మొహం పంచర్ అయిపోయింది. అయినా నువ్వేం చేస్తున్నావు? అసలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నిన్ను పాతేయడానికే.
అందుకని ఇలా కొడతావా నన్ను?
నోరు మూయి నువ్వు.
నాన్న, తన రోజు హాస్పిటల్లో ఉన్నాడు. తను డిశ్చార్జ్ అయ్యే టైంలో నేను తన పక్కనున్నాను అంతే. మా ఇద్దరి మధ్య ప్రేమ గేమ అంటూ ఏం లేదు.
వాడు నీ భుజం మీద చెయ్యేసేంతగా ఏమవుతాడు నీకు?
తను నా ఫ్రెండ్ నాన్న, తన పేరు సోలమాన్.
ఫ్రెండ్.
మునీరు, చూసావా ఎలా మాట మార్చిందో చూసావా? ఆ.
నీకేమైనా పిచ్చెక్కిందా పాటు?
ముందు కారు అప్పుడు నేను దిగిపోతాను.
నోరు ముయ్యి, లేదంటే చంపేస్తాను.
నన్ను ఎవ్వరూ చంపలేరు. మహా అయితే నన్ను ఇంటికి తీసుకెళ్లి నాలుగు రోజులు బంధిస్తారు. కానీ బయటకు వచ్చాక మళ్ళీ ఇక్కడికే వస్తాను.
ఉమ్. నిన్ను ఇంట్లో పెట్టి తాళం వేయడానికి కాదు తీసుకెళ్లేది.